రీజనల్ సైన్స్ సెంటర్లో ఆధునిక వనరుల కల్పన, అభివృద్ధి పనులను చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సైన్స్ సెంటర్ అధికారులను ఆదేశించారు.
హనుమకొండ హంటర్ రోడ్ జూ పార్క్ సమీపంలోని రీజనల్ సైన్స్ సెంటర్లో ఆధునిక సైన్స్ వనరుల కల్పనతో పాటు అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు సిద్ధం చేసి అందజేయాలని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సైన్స్ సెంటర్ అధికారులను ఆదేశించారు. గురువారం హనుమకొండ హంటర్ రోడ్ జూ పార్క్ సమీపంలోని రీజనల్ సైన్స్ సెంటర్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. రీజనల్ సైన్స్ సెంటర్లోని ఎస్సీ, ఎస్టీ సెల్ భవనంతో పాటు ఆడిటోరియం, ఇన్నోవేషన్ హబ్, ల్యాబ్, ప్రదర్శన యంత్రాలు, సైన్స్ పరికరాలకు సంబంధించిన భవనాలను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కలెక్టర్ ప్రావీణ్య పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, రాష్ట్రంలోని ఏకైక రీజనల్ సైన్స్ సెంటర్ ఇది అని, సైన్స్ సెంటర్లో భవనాలు మరమ్మతుతో పాటు ఆధునిక సైన్స్ పరికరాలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి member secretary doctor Sunke Rajendra Prasad, project director Marupaka Nagesh, Hanumakonda RDO Venkatesh, project ఆఫీసర్లు డాక్టర్ రామకృష్ణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.